పల్లి పచ్చి పులుసు. అసలు పల్లీలతో పచ్చి పులుసు ఏంటి అనుకున్నాను, కానీ ఇది చేసుకుని తిన్నాక తెలిసింది ఎందుకు ఇది ఇంత ఫేమస్ అయిందా అని. అలా అని ప్రాసెస్ కూడా పెద్ద కష్టం ఏం కాదు, చాలా సింపుల్ గా అయిపోయింది. ఫస్ట్ అయితే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్ లో వేసి నానబెట్టేసుకోండి. నెక్స్ట్ ఫ్రై చేసిన పల్లీలు, పచ్చిమిరపకాయలు కావాలంటే కాల్చుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ గా వేసేసుకోవచ్చు. ఇంకా పచ్చి వెల్లుల్లిపాయ, జీలకర్ర, సాల్ట్ అండ్ షుగర్ ఇవన్నీ మిక్సీ జార్ లో వేసి మెత్తని పేస్ట్ చేసేసుకోండి. అప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ లో ఈ పేస్ట్ అంతా వేసేసుకుని పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు వేరే కడాయిలో ఆయిల్ వేసుకుని పోపు సామాన్లన్నీ వేసేసి ఫ్రై చేసుకున్నాక ఆ పోపు అంతా తీసుకెళ్లి మన పల్లి పచ్చి పులుసులో వేసేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే పల్లి పచ్చి పులుసు రెడీ. చూస్తుంటేనే చాలా యమ్మీగా ఉంది కదా. నిజంగా నేను ఇలా చెప్తే నమ్మరు, కానీ ఒక్కసారి మీరు కూడా ట్రై చేస్తే నిజంగా చెప్పాలనిపిస్తుంది ఇది చాలా బాగుందని. అలా అని ఇది నా ఓన్ డిష్ అనుకుంటారేమో, నేను కూడా ఇన్స్టాలో చూసాను, చూసిన వెంటనే చేసుకుని తినేయాలనిపించింది. అండ్ దీంట్లోకి నాన్ వెజ్ ఫ్రైస్ ఉంటే ఇంకా బాగుంటుందంట. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి మరి. ఫైనల్లీ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.